ఈరోజు రాజమహేంద్రవరం పుష్కర్ ఘాట్లో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు వాసంశెట్టి గంగాధర్ వినూత్నంగా ఏర్పాటు చేసిన జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమంలో జక్కంపూడి రాజాతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు. చాలా కోలాహలంగా ఈ కార్యక్రమం జరిగింది. అయితే ఇక్కడ జక్కంపూడి రాజా తీరు మాత్రం పలువురు ప్రశంసలు అందుకుంది. అదెలా అంటారా? స్టేజ్ పై ఉన్న నాయకులందరూ కూడా పాదరక్షలను విడవకుండా కార్యక్రమంలో పాల్గొంటే స్టేజ్ మీద ఉన్న వారందరూ కూడా పాదరక్షలతోటే పాల్గొన్నారు. అయితే జక్కంపూడి రాజా మరియు వాసంశెట్టి గంగాధర్ మాత్రమే పాదరక్షలు లేకుండా వారి యొక్క దేశభక్తిని చాటుకున్నారు. దీనిపై వాసంశెట్టి గంగాధర్ ఏమన్నారో మీరే వినండి.
ఈరోజు జరిగిన ఈ యొక్క అద్భుతమైన కార్యక్రమంలో మీరు జక్కంపూడి రాజా గారు మాత్రమే జోళ్ళు వేసుకోకుండా మన జాతీయ పతాకానికి సముచిత స్థానం ఇచ్చారనేది చాలామంది మాట. దీనికి మీ సమాధానం?
అంటే అది మన కాన్స్టిట్యూషన్ పట్ల గౌరవం, నమ్మకం, దానికి ఇవ్వాల్సినటువంటి కనీస ధర్మం. అందువల్లనే మనం త్రివర్ణ పతాకం ఉన్న చోట కనీసం కాలి జోళ్ళు తీసివేసి పక్కన నిలబడాలనేది ధర్మం. అందువల్లనే నేను ఆ కార్యక్రమం. Thank you.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.